సీజేపై దాడి చేసిన రాకేష్ కిశోర్‌ను వెంటనే శిక్షించాలి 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 దాడి చేసిన రాకేష్ కిశోర్‌ను వెంటనే శిక్షించాలి స్పందించాలి ఢిల్లీ పోలీసులు వెంటనే శిక్షించాలి రాకేష్ కిశోర్‌ను వెంటనే జనరల్స్ పోరాట పోరాట సమ తరపున మందాకృష్ణ మార్గన్న నాయకత్వంలో పది రోజుల పాటు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం వెంటనే ఈ దాడిపై సమగ్ర విచారణ నిర్వహించి ఢిల్లీ పోలీసులు రాకేష్ కిషోర్ను వెంటనే తక్షణమే కేసులు నమోదు చేసి ఆయన రిమాండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఆయన పైన ప్రభుత్వం సీరియస్గా ప్రత్యేక ఒక కమిటీ నిర్వహించి కమిటీ పెట్టి పూర్తి విచారణ చేపట్టి ఇట్లాంటి చర్యలు మళ్ళీ దేశంలో పునర్వృత్తం కాకుండా ఈరోజు భారత రాజ్యాంగము దళితులకు ఒక హక్కుగా స్వేచ్ఛగా రక్షణగా ఉన్నప్పటికీ మమ్మల్ని కాపాడాలన్నటువంటి రాజ్యాంగంపైనే దాడి చేసినట్టుగా ఉన్నది పూర్తిగా ఒక గవాయి గారిపైనే దాడి చేసినట్టు కాకుండా దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల మీద దళితుల మీద రాజ్యాంగ విలువల మీద దాడి చేసినట్టుగా ఈ అంశాన్ని మేము భావిస్తున్నాం తక్షణమే ఢిల్లీ పోలీసులు నిర్లక్ష్యం చేయకుండా రాకేష్ కిషోర్ పైన కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం అదే రకంగా ఈరోజు కలెక్టర్ గారికి మేము వినతి పత్రాన్ని ఇవ్వబోతున్నాం అలాగే ఈ నెల పదిహేడవ తారీఖు రోజు ప్రతి మండలంలో ఇలాగే నిరసన కార్యక్రమాలు చేపట్టి ఎంఆర్ఓ గారికి కూడా వినతి పత్రాలు ఇవ్వబోతున్నాం తర్వాత ఈ ఇరవై రెండు తారీఖు రోజు హైదరాబాద్ లో భారీ ఎత్తున నల్ల జెండాలతో నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా ఉద్ధృతం కాకముందుకే ఢిల్లీ పోలీసులు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే రాకేష్ కిషోర్ పైన చట్టరీత్యా చర్యలు తీసుకుని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ భారత వ్యవస్థ అంటే ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశానికి ప్రపంచంలోనే అతిపెద్ద న్యాయ వ్యవస్థనే మన సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ ఆ సుప్రీంకోర్టుకు ముఖ్యులుగా ప్రధాన న్యాయమూర్తిగా వ్యవహరిస్తున్నటువంటి బిఆర్ గవాయ్ గారు ఒక దళితుడైన నెపంతో ఆయన ఒక దళితుడు ఈ దేశంలో ప్రపంచంలోనే ఉన్నతమైన స్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిగా ప్రధాన న్యాయమూర్తిగా కావడం అనేది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ధర్మం పేరు మీద దోసుక తిని వివిధ రకాల ధర్మాల పేర్లు చెప్పి దళితులను ఎదగనియకుండా ఓర్వలేకుండా ఇన్ని రోజులు అనాదిగా జరుగుతున్న క్రమంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక దళితుడు ఒక దళితుడు ఈ దేశంలో అత్యున్నత స్థానానికి వెళ్లే విధంగా ఈ చట్టాలను ప్రేమ్ చేసినటువంటి విషయం ఆ చట్టాల ఫలితమే ఇయల్ల ఒక దళితుడు ప్రధాన న్యాయమూర్తి అయ్యాడు ఇది ప్రపంచం మొత్తం గమనిస్తుంది ప్రపంచం ముందులో ఒక దళితునికి అవమానం చేసే విధంగా ఈ విధంగా కుట్ర చేసి ప్రజారోకు సంబంధించిన ఆర్కియాలజిస్ సెంటర్ కు సంబంధించిన ఇష్యూ సుప్రీంకోర్టుకు సంబంధించింది కాదు అయినప్పటికీ సుప్రీంకోర్టులో పిల్లు వేయించి ఈయనను అవమానించాలనే ఒక హిడెన్ తోటి ఆ కుట్రతోటి అక్కడ పిల్లు వేయిస్తాం అక్కడ పిల్లు వేయించి ఆయన పైన ఈ విధంగా ఓటు విసిరే ప్రయత్నం చేసినటువంటి న్యాయవాది ఎవరైతున్నారో రాకేష్ కిషోర్ వారిని ఈ ఘటనను మేము పార్లమెంటు మీద అబ్జల్ గురు ఏ విధంగా దాడి చేస్తున్నాడో అదే విధంగా ఆ దాడి గుర్తించి వారిని దేశ ద్రోహం కేసు పెట్టి ఈ దేశాన్ని తరమేయాలి లేదంటే కఠినమైనటువంటి చట్టాలను అమలు చేసి వారికి ఉరి ఉరి శిక్ష విధించాక ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చొరవ తీయాలి ఎన్ని రోజులు అవుతుంది కనీసం ఈ రాష్ట్రంలో ఉండే ప్రధాన పార్టీలు అధికారంలో ఉండే పార్టీలు ఇంతవరకు కూడా కనీసం కూడా ఒక రెస్పాన్స్ లేదు ఒక మాట కూడా మాట్లాడట్లేదు అంటే మీకు లేదా ఈ చట్టాలపైన గౌరవం మీకు లేదా ప్రజాస్వామ్యం పైన గౌరవం అంటే మీరు అవలంబిస్తున్న ఇక్కడి వరకు రాజకీయ వ్యవస్థ నుంచి ఇక్కడ వరకు ఇలాంటి పదవులు అనుభవిస్తున్నారు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి ఈ ప్రజాస్వామ్య ఫలితాలే ముఖ్యమంత్రులు అయినరు ప్రధాన మంత్రులు అయినరు ఈ పోలీస్ వ్యవస్థ న్యాయ వ్యవస్థలో ఉన్నత పదవులు అనుభవిస్తున్నారు ఇంకో విషయం చెప్తున్నాం ఈ డెబ్బై ఏళ్ళ ఈ వందల సంవత్సరాలుగా ఈ దేశంలో న్యాయానికి నోచుకోలేని మేము అన్యాయం జరిగినప్పుడల్లా ఎవరి మీద ఎదురు తిరిగినమా న్యాయం జరగలేదని చెప్పేసి బూటు విసి ప్రయత్నం చేశారు మరి లోయర్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు మాకెక్కడ కూడా న్యాయం జరుగుతుంది ఈ దేశంలో మేము ఒకవేళ మేము ఈ బూట్లు చెప్పులు విసిరితే ఉంటాయా ఈ న్యాయస్థానాలు ఈ వ్యవస్థలు ఉంటాయా మేము బూట్లు విసిరితే ఇంతకంటే దౌర్భాగ్యమైన విషయం ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుందా అని చెప్పేసి ఈ ప్రభుత్వాలు స్పందించి కఠినంగా వాడిపైన ఎవడైతున్నాడో ఆ ఆ న్యాయవాది పైన కఠినమైన శిక్షలు ఉన్నాయి ఈ దేశంలో ఆ శిక్షలను అమలు చేసి కొన్ని అరెస్ట్ చేసి ఉరి శిక్ష తీసే విధంగా మీరు అమలు చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ గౌరవ శ్రీ మందాకృష్ణ మాది గారు ఈ దేశంలో అంబేద్కర్ తర్వాత ఒక గొంతుక నిజంగా ఆయన గొంతు విప్పేంత వరకు ఏ ప్రజాస్వామ్యవాది కూడా ఇక్కడ నోరు కూడా మెదపలేరు మీరు మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదా ఈ ప్రజాస్వామ్య ఫలితాలను కింద వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే ప్రధాన న్యాయమూర్తి ప్రధానమంత్రి దాకా ఒక బీసీ ప్రధానమంత్రి మంత్రి అంటే అది రాజ్యాంగ స్ఫూర్తి కాదా అది ప్రజాస్వామ్య స్ఫూర్తి కాదా ఈ దేశంలో అంబేద్కర్ చట్టాలు చేసినటువంటి ఆ చట్టాల ఫలితం కాదా అవి ఇవి అనుభవించుకుంటా దళితుడైనందుకు ప్రధాన న్యాయమూర్తిగా ఉండడం ఓర్చుకోలేని ఈ ఈ విధమైనటువంటి కుట్రలు చేస్తే కూడా ఒక్కరు కూడా ప్రజాస్వామ్యవాదులు విద్యావేత్తలు వ్యాపారవేత్తలు వ్యాపారం ఈ దేశంలో అనుకూలంగా వ్యాపారం చేసుకునే వెసులుబాటు కల్పించింది రాజ్యాంగం కాదా ప్రజాస్వామ్యం కాదా ఈ న్యాయ వ్యవస్థ కాదా మీరు ఎందుకు నోరు మీదత్తలేరు మీ ఇంటికి వస్తే కదా బూటు మీ నెత్తి మీద బూటు పడితే కదా మీరు రెస్పాన్స్ గారు ఇంత అన్యాయం ఉంటుందా ప్రపంచంలో ఎక్కడైనా ఇదా మీరు ఈ దళిత సమాజానికి ఎక్కువ మెజారిటీ పీపుల్ ఉన్నటువంటి దళిత పీడిత వర్గాలకు ఉన్నత స్థానంలో పదవులు వస్తే కూడా ఓర్చుకోలేని గుణము ఇంకా ఎన్ని రోజులు కబర్దార్ అని చెప్పేసి తిరగబడే రోజులు వస్తాయి ఖచ్చితంగా ప్రజాస్వామ్యాన్ని తెచ్చుకున్నాం రాజరిక వ్యవస్థ నుంచి ముందుకే పోతాం తప్ప ఎనక్కి పోయే ప్రసక్తి లేదు ఖచ్చితంగా మాకు న్యాయం దక్కాల్సిన న్యాయం ఖచ్చితంగా దక్కించుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఈ సమస్య పైన ఎంఆర్పీ జాతీయ వ్యాప్తిగా దేశవ్యాప్తంగా నిరసనలు చేసి వారిని అరెస్ట్ చేసే విధంగా మేము పోరాట మాపమని చెప్పేసి తెలుస్తున్నం వర్ది లాలి గౌరవ్ సీమనాక్షత మాదిగర్ నాయకత్వం వర్ది లాలి వర్ది లాలి అరెస్ట్ చేయాలి రాకేష్ కిషోర్ న్యాయవాదిని వెంటనే అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి పెటాలి దేశద్రోహం రాకేష్ కిషోర్ పైన వెంటనే పెటాలి పెటాలి ఖబర్దార్ రాకేష్ గుండా ఖబర్దార్ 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 రాకేష్ గుండా ఖబర్దార్ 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 చీక్ అన్న సార్ సార్ పోర్టో రీసెట్ డౌన్ జై భీ Duo iyorsun, इसदी न्यच्मार टाम, � Trustee मैं हा मिbane of aong, जाए, पाट Ö तै ίॉ Ddonे भॉकाशा रऒा णिывает पाटो